హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. లాస్ట్ వీడియోలో మీకు మట్టి గాజుల గురించి చూపించాను కదా. ఈరోజు మీకు మెటల్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ గురించి చెప్తాను. Please watch my video. ఇవన్నీ బెంటెక్స్ బ్యాంగిల్స్ అండి. మోడల్కి ఒక్కొక్కటి ఇక్కడ డిస్ప్లే పెడతాము. ఇవి ఇలా డిస్ప్లే చేయటం వల్ల వాళ్ళకి ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇవి మనకి ఇలా బాక్సెస్లో వస్తాయండి బ్యాంగిల్స్ అన్నీ. మోడల్కి ఒక్కొక్కటి మేము అక్కడ డిస్ప్లే పెడతాము. ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్ అండి. మీరు అనుకోవచ్చు ఈ బ్యాంగిల్స్ అన్నీ ఎంటీ అయిపోయినాయి కదా, బాక్సెస్ అన్నీ ఎందుకు తీసేయలేదు, అన్నీ ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు కదా అన్న మీకు ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకు తీయలేదో నేను చెప్తాను. ఈ బ్యాంగిల్స్ అన్నీ మొత్తం డిస్ప్లేలో పెట్టడానికి మనకు అక్కడ ప్లేస్ అవైలబుల్ లేదండి. అందుకనే నేనేం చేస్తానంటే మోడల్కి ప్రతి మోడల్ బ్యాంగిల్ మీద నేను ఒక నెంబర్ వేసుకుంటాను. చూడండి, చూసారు కదా, దీని మీద 20 అని ఉంది. అట్లాగే బాక్స్ మీద కూడా 20 అని వేసి ఉంటుంది. కస్టమర్ ఎవరైనా ఆ మోడల్ నచ్చింది, నాకు ఈ సైజ్ సరిపోవట్లేదు, నాకు సైజ్ కావాలన్నప్పుడు నేను వెంటనే ఈ బాక్స్ మీద నెంబర్ చూసి వాళ్ళకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చెక్ చేసి ఇస్తానండి. అందుకే నేను ఈ బాక్సెస్ అన్నీ ఖాళీ అయినా సరే పారేయనండి. లాస్ట్ ఒక బాక్స్ ఉన్నా సరే, ఒక బ్యాంగిల్ సెట్ ఉన్నా సరే ఆ బాక్స్ అట్లాగే ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి డిస్ప్లే కూడా అన్నీ పెట్టినట్టు ఉంటుంది. ప్లస్ బాక్సులన్నీ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ వెంటనే తీసివ్వటానికి మనకి ఐడియా వచ్చేస్తుంది. ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్ అండి. ఎక్కువ సింగిల్ సింగిల్స్ బ్యాంగిల్స్ అడిగినప్పుడు ఈ మోడల్ చూపిస్తాం మనం. ఇవి వచ్చేసి మట్టి గాజులేనండి, మట్టి గాజుల్లో డిజైన్స్. ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్. ఇంక ఈ పైన బాక్సెస్లో అన్నీ రబ్బర్ గాజులు అంటారండి. ఇవన్నీ రబ్బర్ గాజులు అంటారండి, ఎక్కువ ముసలి వాళ్ళు వేసుకుంటారు. ఈ బాక్సెస్ అన్నీ వాటిల్లో డిజైన్స్ అండి, రబ్బర్ గాజుల్లో డిజైన్స్. ఇవి కూడా అన్ని మెటల్ బ్యాంగిల్స్ అండి, వాటిల్లో మోడల్స్.
ఇవి చాలా బాగుంటాయండి. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్కి ఇస్తాం మేము. ఇంక ఈ ర్యాక్లో వచ్చేసి ఇవి కూడా మెటల్ బ్యాంగిల్స్ అండి. బాక్స్లో వస్తాయి, సేమ్ అట్లాగే వస్తుంది. అవే బ్యాంగిల్స్ ఇలా బాక్స్లో ప్యాకింగ్ వస్తుంది. ఇవి కొన్ని మట్టి గాజులు ఇలా డిస్ప్లే పెట్టామండి. ఇవన్నీ వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. ఇవి శారీస్ మీద మ్యాచింగ్ చాలా లుక్ వస్తుందండి. ఇవి ఈ వెల్వెట్ బ్యాంగిల్స్తో ఈ మెటల్ బ్యాంగిల్స్ సెట్ చేసి వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇంకా కింద చూసారు కదా బెంటెక్స్ బ్యాంగిల్స్. ఇందాక చెప్పినట్టు మోడల్కి ఒక్కొక్కటి ఇక్కడ పెడతామండి, మిగతావన్నీ బాక్సెస్లో ఉంటాయి. మోడల్ నచ్చిన వాళ్ళకి దాని మీద నెంబర్ చూసి సైజ్ తీసిస్తాము. ఇవన్నీ ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. ఇవే మోడల్కి ఆ మోడల్ ఇలా బాక్స్లో పెట్టేసుకుని ఉంటాము. ఇవండి మా షాప్లోని బ్యాంగిల్స్ కలెక్షన్ చూసారు కదా. ఎవరైనా కొత్తగా ఫ్యాన్సీ షాప్ కానీ Bangle shop కానీ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి రాబోయే వీడియోస్లో నేను కొన్ని సజెషన్స్ ఇస్తానండి. ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎక్కడ పర్చేస్ చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Keep watching my channel.